తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు, 40 మందికి స్థానచలనం, సిఐ శాంతికుమారి ఉత్తర్వులు. తెలంగాణలో భారీగా ఐఏఎస్ల బదిలీలు జరిగాయి. 44 మంది ఐఏఎస్లను బదిలీ చేస్తూ ప్రభుత్వం ఉత్తర్వులు జారీ చేసింది. ఈ మేరకు సిఐ శాంతికుమారి సోమవారం ఉత్తర్వులు జారీ చేశారు. జీహెచ్ఎంసీ కమిషనర్గా ఆమ్రపాలికి అదనపు బాధ్యతలు అప్పగించగా ఆర్థిక శాఖ ముఖ్య కార్యదర్శిగా సందీప్ సుల్తానియాను నియమించారు. ఇక ఎవరెక్కడికనే విషయం చూస్తే సవ్యసాచి ఘోష్ పశు సంవర్ధక శాఖ dairy development and fisheries department principal సెక్రటరీగా నియమించబడ్డారు. ఇక సంజయ్ కుమార్ కార్మిక ఉపాధి శిక్షణ శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ. ఇక వాణిప్రసాద్ ఐఏఎస్ చూసుకున్నట్టయితే యువజన సర్వీసులు, పర్యాటక శాఖ, ఇంకా క్రీడల శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా నియమించారు. ఇక శైలజ రామయ్యర్ చేనేత కళ హస్తకళ principal secretary, handlooms TGCO hand craft ఎండీగా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. ఇక అహ్మద్ నదీం అటవీ పర్యావరణ ప్రిన్సిపల్ సెక్రటరీ, TPTRI జీడీగా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. ఇక సందీప్ కుమార్ సుల్తానియా ఆర్థిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీ మరియు ప్రణాళిక శాఖ ప్రిన్సిపల్ సెక్రటరీగా అదనపు బాధ్యతలు కూడా కేటాయించారు. అలాగే పంచాయతీరాజ్ గ్రామీణాభివృద్ధి ప్రిన్సిపల్ సెక్రటరీగా కూడా కొనసాగింపుగా చూస్తున్నాం. ఇక Syed Ali Murtaza Rizvi commercial tax principal సెక్రటరీగా కేటాయించారు. ఇక సుదర్శన్ రెడ్డి జిఐడి సెక్రటరీగా కేటాయించడం జరిగింది. జ్యోతి బుద్ధ ప్రసాద్ హౌసింగ్ రిజిస్ట్రేషన్లు స్టాంపుల శాఖ secretary, Soni Baladevi sports authority MD, ఇక కె ఇలంబరతి రవాణా శాఖ కమిషనర్గా కేటాయించారు. రొనాల్డ్ రోజును చూసుకున్నట్టయితే ట్రాన్స్కో సీఎండి, జెన్కో ట్రాన్స్కో సీఎండిగా అదనపు బాధ్యతలు కూడా కేటాయించారు. ఏవి రంగనాథ్ ఐపీఎస్ చూసుకున్నట్టయితే జిహెచ్ఎంసీ విజిలెన్స్ విపత్తు నిర్వహణ కమిషనర్, ఏ దేవసేన కళాశాల సాంకేతిక విద్యాశాఖల కమిషనర్ అయితే కేటాయించారు. ఇక సర్ఫరాజ్ అహ్మద్ చూసుకుంటే HMDA commissioner, D Divya SERP CEO Prajavani nodal ఆఫీసర్గా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. ఇక Amrapali GHMC commissioner, Harichandana Dasari R&B special secretary, Nyalakonda Prakash Reddy IPS అయితే టూరిజం ఎండీకి అయితే కేటాయించారు. Alugu Varshini special welfare education సెక్రటరీగా అయితే కేటాయించారు. ఇక V Gautam housing special secretary పురపాలక శాఖ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. ఇక కృష్ణ ఆదిత్య ఉపాధి అండ్ శిక్షణ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు. K Ashok Kumar Reddy water board MD, Anurag Jyothi GHMC Khairatabad zonal కమిషనర్గా కేటాయించారు. Bhavish Mishra IT deputy secretary, ఇక జి రవి పొల్యూషన్ కంట్రోల్ సెక్రటరీగా కేటాయించారు. కె నిఖిల గ్రామీణాభివృద్ధి CEO, Yasmin Basha ఉద్యానవన డైరెక్టర్, ఆయిల్ ఫెడ్ ఎండీగా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. S Venkateswararao protocol director, P Uday Kumar వ్యవసాయం సహకార శాఖ joint secretary, B Gopi director పశుసంవర్ధక శాఖ డైరెక్టర్, ఇక Priyanka Ala fisheries director, Tripathi tourism director, Sneha Sabari GHMC additional commissioner. P Katyayan Devi state finance corporation joint managing director. Narasimha Reddy పాఠశాల విద్యా డైరెక్టరు, సమగ్ర శిక్షా అభియాన్ ప్రాజెక్ట్ డైరెక్టర్గా అదనపు బాధ్యతలు అయితే కేటాయించారు. ఇక బొర్కెడ హేమంత్ సహదేవ్ వరావు వైద్య సేవలు మరియు మౌలిక సదుపాయాల అభివృద్ధి సంస్థ ఎండీగానైతే కేటాయించారు. ఇక Hemantha Keshava Patil GHMC LB Nagar zonal కమిషనర్గానైతే ఆయనను కేటాయించారు. అపూర్ చౌహాన్ GHMC Kukatpally zonal కమిషనర్గానైతే కేటాయించినట్టు చూడొచ్చు. అభిషేక్ అగస్త్య ఖమ్మం మున్సిపల్ కార్పొరేషన్ కమిషనర్గా కేటాయించారు. బి రాహుల్ భద్రాచలం ఐటీడీఏ పిఓగా కేటాయించారు. పి గౌతమ్ మూసి అభివృద్ధి JMD. P Upender Reddy non cadre అంటే ఐఏఎస్ నాన్ కేడర్ ఉన్నారు తను. జిహెచ్ఎంసి శేరిలింగంపల్లి జోనల్ కమిషనర్గానైతే అపాయింట్ చేసినట్టు చూడొచ్చు. ఇక నిఖిల్ చక్రవర్తి.